చండూరు పట్టణంలో స్థానిక మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ తోకల చంద్రకళ వెంకన్న నిర్మిస్తున్న భవనాన్ని అక్రమంగా కాంగ్రెస్ నాయకులు స్థానిక ఎమ్మెల్యే ప్రమేయంతో కూల్చేసిన నేపథ్యంలో వారి నివాసంలో పరామర్శించి ధైర్యం చెప్పిన ఉమ్మడి నల్గొండ జిల్లా మాజీ మంత్రి ఎమ్మెల్యే శ్రీ గుంతకండ్ల జగదీష్ రెడ్డి మాట్లాడుతూ, ఒక్క రూపాయి నిధి కూడా తెచ్చావా? ఎమ్మెల్యేగా పదవిలోకి వచ్చి 18 నెలలు పూర్తయినా ఒక ప్రభుత్వ నిధి కూడా గ్రామాల అభివృద్ధికి తీసుకురాలేదు. చండూరు అభివృద్ధికి చేయలేని నీవు భవనాలు కూలుస్తావా? రాజకీయ కక్షతో భవనాలు కూల్చడం కాదు, అభివృద్ధి చేయడమే నాయకత్వ లక్షణమని వ్యాఖ్యానించారు.
చేస్తున్నారు తప్ప ఇంకొకటి లేదు. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రశ్నిస్తున్నారని చెప్పి వాళ్ళపైన దాడులు చేసి ఏదో భయపెట్టిస్తామని చెప్పి అనుకుంటున్నారు. ఈ దాడులు ఇవి కూడా భయపెట్టలేవు. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్ననాడు ఆనాడే మీ కేసుల్ని, జైళ్ళను ఎదుర్కొని తెలంగాణ తెచ్చిన వాళ్ళం మేము. నల్గొండ జిల్లా ఉద్యమకారులకి భయం ఎప్పుడు ఉండదు. ఇక్కడ ఎప్పుడు భయపెట్టడం మాత్రం కూడా సాధ్యం కాదు. తప్పకుండా ఎన్నిటినైనా ఎదుర్కొంటాం, ఏ దాడులనైనా ఎదుర్కొంటాం. మళ్ళీ కాంగ్రెస్ పార్టీని నిలదీస్తాం, ప్రజల్లో కాంగ్రెస్ పార్టీని దోషిగా నిలబెడతాం. నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరాల కాలంగా ఒక్క రూపాయి అభివృద్ధి జరగలేదు. కొత్తగా ప్రారంభించిన పనులు, కొత్తగా శాంక్షన్ చేసిన పనులు ఏమి లేవు. కానీ వందలాది కేసులు మాత్రం పెడుతున్నారు. జిల్లాలో ఎక్కడ కూడా ఏ శాఖ పనిచేసిన సందర్భాలు లేవు, ఒక్క పోలీస్ శాఖ తప్ప. ప్రతిపక్ష పార్టీల కార్యకర్తల పైన, నాయకుల పైన కక్ష సాధింపు చర్యలు పెరిగినాయి. నిన్న చండూరులో కూడా గతంలో మా నాయకుడు శేఖర్ పైన కావచ్చు, మా ఇతర సోషల్ మీడియా మిత్రుల పైన కావచ్చు, మునుగోడు కావచ్చు, అది నారాయణపూర్ కావచ్చు, చండూరు ప్రతి చోట కూడా అనేకమైన అక్రమమైన కేసులు పెడుతూ చండూరు మా ఎక్స్ మున్సిపల్ చైర్పర్సన్ వాళ్ళది కూడా ఒక చిన్న కారణం చూపించి ఇల్లు కూలగొట్టడం జరిగింది. సరే, ఈ రాజకీయ కక్ష సాధింపులు దీంతో ఏదో భయపెట్టించి రేపు రాబోయే ఎన్నికల్లో ఈ బీఆర్ఎస్ నాయకులను భయపెట్టించి మేమేదో ఓట్లు వేయించుకుంటాం, ప్రజల్ని భయపెట్టించి ఓట్లు వేయించుకుంటాం అనే భ్రమలో ఉన్నట్టుంది కాంగ్రెస్ పార్టీ. ఈ జిల్లా మంత్రి కావచ్చు, ఈ మునుగోడు ఎమ్మెల్యే కావచ్చు, వీళ్ళ కోతలకైతే హద్దే లేదు. కొత్త కోతలు, పాతవి మేము తీసుకొచ్చిన పనులకు మళ్ళీ శంకుస్థాపనలు తప్ప మీరు కొత్తగా ఒక జీవో ద్వారానో ఇంకో పద్ధతుల్లో ఒక శాఖ ద్వారా కొత్తగా ఒక రూపాయి తీసుకొచ్చి శాంక్షన్ చేసి చేసినవి లేవు.
మా వాటిని పలగొట్టడం, కొత్తగా బోర్డులు పెట్టుకోవడం, కొత్తగా శంకుస్థాపనలు చేసుకోవడం తప్ప వీళ్ళు ఒరగబెట్టింది ఏమీ లేదు. ప్రజల్లో పలసన అవుతున్న విషయం అర్థమైపోయింది. ఈ జిల్లా గత 9 సంవత్సరాల కాలంలో జరిగిన అభివృద్ధి ఏందో, ఈ సంవత్సరాల కాలంలో ఏం జరుగుతుందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. చెత్త మాటలు, ఉత్త మాటలు తప్ప పని ఏమీ లేదు. ఇప్పుడు రోడ్ల మంత్రి చాలా ఆశ్చర్యంగా ప్రతి మండలం నుంచి జిల్లా హెడ్ క్వార్టర్కి డబుల్ రోడ్ అని మాట్లాడుతున్నాడు. ఈ జిల్లాలో ఉన్న మొత్తం కొత్త మండలాలతో సహా అన్ని మండల కేంద్రాల నుంచి జిల్లా కేంద్రానికి డబుల్ రోడ్లు మేమే ఏర్పాటు చేస్తున్నాం. ఎక్కడ కొత్తది చేస్తాడో, కొత్త శాంక్షన్ చేస్తాడో చూపించాలి. ప్రభుత్వం తప్పించుకోవడం కొరకు దొంగదారి వెతుక్కుంటూ హ్యామ్ రోడ్లు వేస్తాం, ఈ రోడ్లు వేస్తాం, ఆ రోడ్లు వేస్తామని డ్రామాలు చేస్తున్నారు. కొత్తగా వీరు శాంక్షన్ ఇచ్చి తెచ్చి వేసిన ఒక్క రోడ్డు, 1 కిలోమీటర్ రోడ్డు లేదు ఇప్పటి వరకు. పంచాయతీరాజ్లో కానీ ఆర్టీఏలో కానీ ఇక్కడ కూడా లేదు. ఇక వ్యవసాయ రంగాన్ని అయితే పూర్తి నిర్లక్ష్యం చేసింది. రైతులను తీసుకుపోయారు, దళారులకు అప్పచెప్పారు. ఎంత అద్భుతంగా వెలుగు వెలిగింది నల్గొండ జిల్లా. అసలు తెలంగాణ వచ్చే నాటికి ఎక్కడనో ఆఖరి వరుసన ఉన్న నల్గొండ జిల్లా వ్యవసాయ రంగంలో కేసీఆర్ గారి ఆలోచనలతోని, కేసీఆర్ గారి ఆదేశాలతోని జిల్లా మంత్రిగా నేను కావచ్చు, మా శాసనసభ్యులందరూ కూడా సీజన్ ప్రారంభమైందంటే తప్పకుండా వ్యవసాయ రంగం పైన సమీక్ష చేసి ఎరువులు, విత్తనాలు అన్నీ అందుబాటులోకి తీసుకొచ్చి పెట్టించాం. ప్రతి జిల్లాది 2 సార్లు సమీక్ష చేసినాం. మళ్ళీ కోతలు ప్రారంభం అవుతున్నాయి అంటే మళ్ళీ నెల ముందే సమీక్ష చేసి గోనె బస్తాలతో సహా వస్తున్నాయా లేదా సమయానికి చూసి ఎరువులు ఎప్పుడు కూడా అడ్వాన్స్ తెప్పించి పెట్టిన ప్రతి సీజన్కి కూడా ఏ ఒక్క రోజు కూడా ఎరువు బస్తా కొరకు ఒక రైతు ఒక నిమిషం నిలబడలే ఎక్కడ కూడా, అంత అందుబాటులో తీసుకొచ్చి పెట్టినాము. కానీ ఇవాళ మళ్ళీ నకిలీ విత్తనాల రాజ్యమైంది. నకిలీ విత్తనాలు అమ్మే వాళ్ళ దగ్గర కమిషన్లే, ఓడ్లు కొనే వాళ్ళ దగ్గర కమిషన్లే.